Jagtial జిల్లా కేంద్రంలో రవాణా శాఖ అధికారులు తనిఖీలు, ఫిట్నెస్ లేని వాహనాలను తనిఖీ చేసి సీజ్ చేశారు అధికారులు. ఒక ప్రైవేట్ స్కూల్ బస్సుతో పాటు 10 ఇతర రాష్ట్రాలకు చెందిన అనుమతి లేని కార్లు సీజ్ చేస్తున్నారు అధికారులు. ఫిట్నెస్ లేని ఇతర రాష్ట్రాల నుండి వచ్చిన వాహనాలను ఇక్కడ నడిపితే కఠిన చర్యలు తప్పవన్నారు ఎంవీఐ రామారావు.
Jagtial జిల్లాలో ఈఐబి స్కూల్ బస్సుల గురించి స్పెషల్ చెకింగ్ డ్రైవ్ నడుస్తున్నది. అందరికీ మేము అన్ని స్కూళ్ళ వాళ్ళకి, యాజమాన్య వాళ్ళకి చెప్పినాము, అన్ని బస్సులు తప్పనిసరిగా ఫిట్నెస్ చేయించుకోవాలి, ఏ రిపేర్ ఉన్నా పెట్టుకోవద్దు, ఫిట్నెస్ లేని బస్సులను బయటికి తీసుకొచ్చి స్టూడెంట్లను తీసుకుపోవద్దు పిల్లల స్కూళ్ళకు అని చెప్పడం జరిగింది. మా డిటిఓ గారి ద్వారా అన్ని స్టూడెంట్ స్కూల్ యాజమాన్యాన్ని పిలిపించి చెప్పడం జరిగింది. ఈరోజు పొద్దున చెకింగ్లో స్పెషల్ డ్రైవ్లో ఒక బస్సు మనకు ఫిట్నెస్ లేకుండా దొరకడం జరిగింది. దాన్ని తీసుకొచ్చి Jagtial డిపోలో సీజ్ చేసి పెట్టాము. నెంబర్ ప్లేట్ బండి ఈరోజు పొద్దున 2 సీజ్ చేశాను. ఢిల్లీ నుంచి ఎన్ఓసి మీద వచ్చి మన దగ్గర తెలంగాణ స్టేట్ ట్యాక్స్ కట్టట్లేదు వాళ్ళు. ఒక్కొక్క బండికి దానికి దగ్గర 80,000, 1,80,000 నుంచి 1,00,000 రూపాయల వరకు వస్తుంది ట్యాక్స్ మనకు. వాళ్ళు కట్టలేక తిరుగుతున్నారు. వాటి బండ్ల మీద ఇప్పటికి నేను ఒక 10 బండ్లు సీజ్ చేశాను. ఈరోజు మార్నింగ్ 2 చేశాను నేను. మనం ఎన్నుకున్న బండి ఒకటి, ఇంకొక బండి పక్కన పెట్టించాను. వాళ్ళకు కూడా తప్పనిసరిగా బయట వాళ్ళకు కార్ డెకర్స్ వాళ్ళకి ఏం చెప్పడం జరుగుతుందంటే, తెచ్చిన బండ్లను ట్యాక్స్ కట్టిపించి అమ్మాల. అప్పటి వరకు వాళ్ళ దగ్గర పెట్టుకోవాలి, ఇన్వాయిస్ తీసుకొచ్చి వాళ్ళ దగ్గర పెట్టుకోవద్దు, ఆఫీస్ తీసుకొని రావాలా. వాళ్ళకి ఇచ్చిన ఏ బండి దొరికినా మేము రాసి సీజ్ చేయడం జరుగుతుంది. Delhi, Haryana, UP, MP, other state, any other state vehicle NOC మీద వచ్చి ఇక్కడ తిరగడానికి లేదు. ఎన్ఓసి మీద రాగానే తీసుకొచ్చి మన ఆఫీస్లో ట్యాక్స్ కట్టి చేంజ్ ఆఫ్ అడ్రస్ చేసుకుని అమ్మాలి వాళ్ళు.